నేను చాలా దూరం నుంచి ప్రయాణం చేస్తున్నానమ్మా, మార్గం మధ్యలో కొన్ని గుండ్రాలు మోసుకొని వచ్చాను, వీటిని నాకు గుగ్గులుగా తయారు చేసి పెట్టేసి అడిగాడంట. మరి గుండ్రాలు ఉడకబెడితే గుగ్గులు అవుతాయా? మరి నాథుడు పెట్టిన పరీక్షను కనుక్కొని వాటిని తన ఇష్టదాన్ని ప్రార్థించి గుగ్గులుగా తయారు చేసి పెట్టిందంట. మరి ఎగ్జాంపుల్ ఇక్కడ ఏం వస్తున్నాం మనము? మరి బియ్యాన్ని కూడా పచనం చేయటం. తాళపత్రాల గ్రంథాలు ఎప్పుడైనా చూసారా? మన ఈ మధ్య శ్రీరామదాస్ సినిమాలు సారు, మరి అన్నమయ్య సినిమాలు కూడా సారు కదా, తాటాకులో కాదమ్మా. మరి తాళపత్రాల గ్రంథాన్ని ఒక తెడ్డుగాను, పరద పెనుమగాను భూమి అగ్ని చేస్తే పచనం చేయుట. మరి అంత ఒక్కసారి క్లాప్స్ కొట్టాలా? మరి ఏమని అమ్మా, బియ్యం పోస్తే బియ్యమే ఉన్నా ఏమీ కాలే. క్లాప్స్ కొట్టమంటే స్పీడ్ కొట్టలే, బాగా స్పీడ్ కొట్టాలమ్మా. ఏమా బియ్యం ఉన్నాయా? బియ్యం ఉన్నాయా? వదిలేసాను. చూడండి, కరకర అంటున్నాయో లేదో, ఎలాగున్నాయో. ఆ సెవెంత్ క్లాస్ అబ్బాయి యొక్క అబ్బాయి నాన్న. తినండి, ఏం కాదు. కరకరలు ఆడుతున్నాయో లేదో చూడండి. కరేరా బాబు, ఏం పేరు? ఇలా పట్టుకో, కూర్చున్నాను కాస్త ఉండు. నవ్వులు చూడు ఎలాగున్నాయో, తాజాగా ఉన్నాయా? మొత్తం నోట్లో పోసుకో. ఈయన బొరుగులు బాగా తింటున్నాడు కదా, ఈయనకి ఇప్పుడేం కాదు, రేపు ఉదయం పళ్ళు తోముకునే టైంకల్లా 32 పళ్ళు గుగ్గుల్లా ఊడి నోట్లో పడిపోతుంది. పళ్ళు కావాలా పోవాలా? కావాలా? పైకి నిలబడు.
ఫ్యాన్ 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 తగ్గి.
ఏ ఫ్యాన్ ఆపురా రే, ఫ్యాన్ ఆపురా.
ఫ్యాన్ ఆపు. ఏయ్ ఏయ్ ఆగు.
నెమ్మదిగా ఈ పక్కకి.
అరే అరే, ఆపు నువ్వు ఫ్యాన్.
ఆపే.
లాస్ట్ లాస్ట్ వెళ్ళి కూర్చోపోనా నన్ను. అన్న మరమరాలు బాగా తిన్నాడు కదా, పాపం అలసిపోయినట్టున్నాడు. గ్లాస్ మంచినీళ్ళు ఇద్దామా మరి? మరి ఏమున్నాయి నాన్న ఇక్కడ? మరి మన స్కూల్ తరపున, మన అందరి తరపున అన్నకు ఒక గ్లాస్ మంచినీళ్ళు.
వద్దు, ట్రై.
తినేరా వద్దా? నేను ఇస్తున్నాను చెప్పే కానీ త్రాగమని చెప్పానా? చూడండి, ఇక్కడ మనం ముఖ్యంగా గమనించవలసిన విషయం ఒకటి ఉంది. మనం స్కూల్ వదిలి ఇళ్ళకి వెళ్తుంటాం కదా, మరలా స్కూల్కి రావడానికి ప్రయాణం వేస్తుంటాం కదా. మరి ఇటువంటి సందర్భాల్లో మన పరిచయం లేని వాళ్ళు, కొత్త వాళ్ళు అనేక మంది రోడ్ల మీద కనిపిస్తుంటారు కదా. ఎవరైనా ఏమైనా తినడానికి ఇస్తే తినవచ్చునా? మరి ఏమైనా త్రాగడానికి ఇస్తే త్రాగవచ్చునా? నేనేం చేశాడు? తింటే తిన్నావు, త్రాగి నీళ్ళన్నా వాపసు లేవా? ఎక్కడ ఉన్నాయి ఇప్పుడు నీళ్ళు? ఒకరు షర్టు పైకి ఎత్తా, చిన్న ఆపరేషన్ చేద్దాం మరి. ఇంకా వద్దా? బాధ నుండి తీయమంటా, బాధ లేకుండా తీయమంటా? కాస్త ఎన్ని తిన్నానా? పూర్తి తిను, పూర్తి తిను. ఇలా ఉంది, ఇక్కడ పట్టుకో, ఇక్కడ ఇక్కడ. మరి ఇక్కడ ఏమైనా ఉన్నాయా? మరి ఈ వైపు ఏమైనా ఉన్నాయా?
మాట్లాడరా.
వేస్తా. మనం ఎంతో వినయంగా అడిగాం, నీళ్ళు ఇచ్చాడైనా? మరి కత్తి చూపించి భయపించి కూడా అడిగాం, ఎప్పుడన్నా ఇచ్చాడా మరి? మరి ఇప్పుడు కొత్త మార్గం ద్వారా నీళ్ళను బయటికి తీయడం. మరి ఇంతకు దీన్ని ఏమంటావు నాన్న? తెలుగులో గరాట అంటాం, ఇంగ్లీష్లో ఫనల్ అంటాం కదా. మరి ఏమైనా ఉన్నాయి ఇందులో? మరి గరాట ఇక్కడ పెట్టేసి వచ్చే వేసవి కాలానికి ఇక్కడ ఒక బోర్ తయారు చేస్తాం. గట్టిగా అమ్మనల్లనా. గట్టిగా అమ్మనాలా. బస్ చాలు బాబా. ఇంకేమైనా బ్యాలెన్స్ ఉన్నాయా?